అందరికీ నమస్కారం. kisan choice యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనము బీర విత్తనాలకి ఎంతో పేరుగాంచిన తాడిబోయిన అన్నపూర్ణమ్మ, తాడిబోయిన రామచంద్ర గారి ఇంట్లో ఉన్నాము. అందుకోసం మనము గుంటూరు జిల్లా మంగళగిరి మండలం ఎర్రబాలెం గ్రామంకి అయితే వచ్చేసాం. సో వీరిక్కడ ఏమేం విత్తనాలు అమ్మడం జరుగుతుంది, అలాగే వీరు ఏమేం పంటలు ఇంతకుముందు పండించడం జరిగింది అనే విషయాన్ని వారి అడిగి మొత్తం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అమ్మ నమస్కారం.
మొదటి నుంచి ఇత్తులేనండి మీ వ్యాపారం. మొదట ఇప్పుడు నలభై ఏళ్ళ నుంచి నేను పెళ్ళైన కాడిచి ఇత్తులే, ఇత్తులు పండించుకొని అమ్ముకుంటాం విత్తనాలు.
విత్తనాలు,
ఏం చదువుకున్నారమ్మా?
మేము చదువుకోలేదు, పిల్లలు చదువుకున్నారు.
పిల్లలు?
ఒక అమ్మాయి ఏమో డిగ్రీ, ఒక అమ్మాయి ఏమో చదువు పూర్తి అయిపోయింది డాక్టర్ కోర్సుకి.
ఇంతకు ముందు మీరు ఏమేం పంటలు చేసేవాళ్ళు?
అప్పుడు ఉల్లిపాయ, బీరకాయలు, బెండకాయలు ఇవి వేసుకునేది, దోసకాయలు
దాదాపు మీకు అన్ని పంటల్లో కూడాను అనుభవం ఉంది.
అనుభవంగానే వేసుకుంటాం.
మీరు ఇప్పుడు ఈ బీర విత్తనాలు పండిస్తున్నారు కదమ్మా, ఈ బీర విత్తనాలు అనేవి మీరు పండించడం అంటే కూరకి కాకుండా ఈ విత్తనాలు ఎందుకని మీరు అమ్మడం జరుగుతుంది?
మాకు చేసేవాళ్ళు లేరు, మేము ఎప్పుడు ఇత్తులు వ్యాపారమే, ఎప్పుడు వ్యాపారం.
ఎప్పుడు కూడా? మీరు పండించే పొలం వచ్చేసి మీది ఓన్ సొంతదా అమ్మా, లేదంటే కౌలుకి అన్నది వేసుకున్నారా?
కౌలుకి వేస్తాం, సొంతది ఉంది మూడు ఎకరాలు,
మూడు ఎకరాలు వచ్చేసి సొంత పొలం ఉందా? కౌలుకి వేసేది ఎంత ఉంది?
నాలుగు ఎకరాలు వేస్తాం, నాలుగు ఐదు వేస్తాం
నాలుగు ఎకరాలు కౌలుకి వేస్తారు, నాలుగైదు వేస్తారు. సంవత్సరం మీద తీసుకుంటడం జరుగుతుందా కౌలుకి? సంవత్సరం మీద ఒక ఎకరానికి ఎంత తీసుకుంటారమ్మా?
సంవత్సరం ఎకరానికి పాతికేలు,
ఎకరానికి పాతిక వేలు అంటే నాలుగు ఎకరాలు అంటే మనకి లక్ష రూపాయలు సంవత్సరానికి.
లక్ష రూపాయలు కట్టాలి.
ఆ కౌలుకు తీసుకున్న పొలంలో మనకు వచ్చేసి ఈ బీర విత్తనాలే మీరు పండిస్తూ ఉంటారమ్మా సంవత్సరం మొత్తంలో?
మూడు మూడు పంటలు పండింది,
మూడు పంటలు సంవత్సరానికి మనకి కౌలుకు తీసుకున్న భూమిలో ఎకరానికి మూడు పంటలు అలా వేసుకుంటూ ఉంటారు.
మూడు పంటలు పండింది.
ఏమేమి వేస్తారమ్మా?
ముంగళం బీరలు వేస్తాం, తర్వాత ఉల్లిపాయ, ఉల్లిపాయ అయిపోయినా మళ్ళీ బీరలు కానీ నూగు కానీ దోసలు కానీ అవి.
దోసలు కానీ
దోశలు. కానీ మన దగ్గర ఇప్పుడు ఏమేమి విత్తనాలు అనేవి మనకి ఇక్కడ ఉండడం జరిగింది?
బీరలు, దోసలు, ములగలు, బెండలు, బెండకాయలు కూడా నాలుగు.
బెండకాయలు కూడా. ఇప్పుడు మనకి ఏ వాళ్ళు అంటే మనకి తెలంగాణ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఎవరైనా సరే మీకు కాల్ చేసినా సరే మీరు వాళ్ళకి పార్సిల్ వేసేస్తారా?
కొరివేరు ఆఫీస్లో
ఆహా, ఎవరు వేస్తారు కొరియర్ ఆఫీస్లో?
ఆయన కానీ నేను కానీ ఇద్దరం వేసాం.
మీరు కూడా వేసేస్తారా?
ఇద్దరు ఎవరు ఖాళీ ఉంటే అప్పుడు వాళ్ళు వేస్తారు.
ఎవరు ఖాళీ ఉంటే వాళ్ళు వేసాం.
ఎవరు ఖాళీ ఇంటికాడ దగ్గర ఉంటే అప్పుడు వేసేస్తాం.
వేసేస్తారా?
మేము పొలం పోయినప్పుడు ఆమె వేసింది, ఏదైనా ఊరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నేనే వేస్తాను.
ఏ విధంగా వేస్తారు సార్? అంటే ఇప్పుడు మనకి వాళ్ళు కాల్ చేస్తారు, కాల్ చేసి ఇన్ని కావాలి అని చెప్పేసి అడుగుతారా? కాల్ చేసి వీడియో కాల్లో ఏమన్నా మీకు చూపించమని అడుగుతారా విత్తనాల్ని?
విత్తనాలు చూపించమంటారండి.
చూపిమనరు
మామూలుగా ఒక్కొక్కళ్ళు అయితే చూపించమంటారు, వాట్సాప్లో చూపిస్తాము. వాళ్ళు మాకు ఈ కేజీ కావాలంటే ఆ కేజీ అక్కడికి వెళ్ళి వాట్సాప్ కొరియర్ ఆఫీస్లో వెళ్ళి వేసేస్తాము.
కొరివేరు ఆఫీస్కి వెళ్ళి
వాళ్ళకి మన అమౌంట్ ఏమన్నా వాట్సాప్లో దీంట్లో పే పేమెంట్ చేస్తారు.
ఫోన్పే
వాళ్ళు ఏదైతే పేమెంట్ చేస్తారో ఆ స్క్రీన్ షాట్ మీకు పంపించేస్తే మీరు చక్కగా కొరియర్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి ఎంతైతే క్వాంటిటీ కావాలో అంత వేసేస్తారు, అంతేనా?
ఇదిగో ఇట్టా వాళ్ళ అడ్రస్ ఇట్టా వాళ్ళ అడ్రస్ వాళ్ళ అడ్రస్ ఉంది కదా, వాళ్ళకి ఫోన్లో పెడతాం.
కేజీ కావాలంటే కేజీ, అర కేజీ కావాలంటే అర కేజీ.
ఈ అడ్రస్ ఫోన్లో పెట్టి గింజలు వేస్తాం. వాళ్ళు కొరియర్ ఆఫీస్కి వచ్చి తీసుకుంటారు.
చాలా సంతోషంగా ఉందమ్మా వినడానికి కూడాను. అంటే మీరే చక్కగా కొరియర్ ఆఫీస్కి వెళ్ళేసి మీ వ్యాపారం అనేది మీరే చక్కగా ఇతర రాష్ట్రాలకు కూడా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది అమ్మ.
అదే వెళ్తాం.
ఇది వచ్చేసి ఇప్పుడు మనకి ఆ ఎకరంలో వచ్చేసి మనకి ఈ బీరకాయల విత్తనాలు ఎంత పండించడం జరుగుతుంది?
ఒక యాభై మానికలు
యాభై మానిగలు ఎకరానికి మీకు సంవత్సరానికి వచ్చేసి, అంటే ఒకసారి పడిద్ది కదా బీర, ఒక్కసారికి సంవత్సరానికి వచ్చేసి యాభై మానిగలు.
ఒకసారి
ఇది మానిగ అంటే అమ్మ ఇది వచ్చి
మానికది. ఇది తవ, ఇది సోల, నాలుగు సోళ్ళ పట్టిద్ది ఇది.
ఇది సోల, ఇది నాలుగు సోళ్ళ పడుతుంది. దాదాపు కేజీల ప్రకారం అయితే ఇది ఎన్ని కేజీలు ఉంటుంది?
కేజీ బాగుంటుంది.
కేజీ పావు అంటే అండి
కేజీ అంటే కేజీ బావుకి ఎక్కువే ఉంటుంది.
ఒక కేజీ మూడు వందల గ్రాములు అనుకోవచ్చా?
అంటే కేజీ నాలుగు సార్లు కదా, అప్పుడు అంతే.
కేజీకి మూడు వందల గ్రాములు పైన వస్తుంది, అంటే పావు
పైన
అంతే,
కేజీ పైన వస్తుంది.
పావు కేజీ పైన
పావు కేజీ పైన వచ్చింది.
పావు కేజీ పైన. ఓకే, అటు ఇటుగా ఓకే కేజీ ముప్పావు కేజీ అని చెప్పేసి
అంతే.
అంతే.
అనుకోవచ్చు అంతే. ఓకే, ఇది మానిగా అంటారండి.
కేజీ ముప్పై.
మాని కావాలంటే మనకు వచ్చేసి మానిగలో కావాలంటే మానిగలో వేస్తారు, సోల్లో కావాలంటే సోల్లో వేస్తారు, కేజీల ప్రకారం కావాలంటే కేజీల ప్రకారం కూడా వేస్తారు. మనకి ఇక్కడ వచ్చేసి మనకి దోసకాయ విత్తనాలు ఉన్నాయి, అలాగే బీర విత్తనాలు ఉన్నాయి, అలాగే మనకి మునగ విత్తనాలు, బెండ విత్తనాలు కూడా ఉన్నాయి.
మొలక.
బెండ విత్తనాలు అయితే ఇప్పుడు చూపించడానికి అవైలబిలిటీ లేదు. సో కానీ బెండ విత్తనాలు కూడా ఇక్కడ మనకి వీరి దగ్గర అమ్మకం అయితే కనుక జరుగుతూ ఉంది. సో అమ్మ ఇప్పుడు మనకి వచ్చేసి కొంతమంది చిన్న రైతులు ఉంటారు, అంటే ఒక ఎకరం పొలం, ఎకరం పొలం వాళ్ళు మీకు ఫోన్ చేసి మాకు ఇలాగ బీర విత్తనాలు కావాలని ఫోన్ చేస్తారమ్మా. వాళ్ళకి మీరు ఎంత అనేది బీర విత్తనాలు ఇస్తారు?
మాండి అయితేనేమో మాండిస్తాం, తవిడియమంటే తవిడిస్తాం, లేదు సోడైనా ఇస్తాం, గిద్దైనా ఇస్తాం, ప్యాకింగ్ చేసి ఇస్తాం.
కవర్లో ప్యాకింగ్ చేసి కొరియర్ ఆఫీసులో పార్సల్ చేస్తాం.
ఆహా, ఓకే.
కొరియర్ ఆఫీస్లో
మీ అనుభవం ప్రకారం ఒక ఎకరంలో ఎన్ని పడతాయమ్మా విత్తనాలు?
విత్తనాల మూడు దావులు అంటారు, కిలోన్నర అయితే సరిపోతాయి.
కిలోన్నర,
ఒక్కొక్కళ్ళు రెండు కిలోలు వేసుకుంటున్నారు, వాళ్ళు వేసుకునే దాన్ని బట్టి.
రెండు కిలో.
నల్ల భూమి అయితేనేమో తక్కువ, ఇసుక నేల అయితేనేమో రెండు మానికలు వేస్తున్నారు.
ఆహా, అంటే ఎందుకని నల్ల భూమిలో ఎక్కువ బాగా పండుతాయన్నా?
బాగా పండుతాయి. ఇసుక నేలలో తక్కువ పండుతాయి, తక్కువ.
కొంచెం తక్కువ పండుతాయి. ఓకే, ఏ విధంగా మనం ఈ విత్తనం అనేది విత్తించుకోవాలమ్మా? అంటే మనుషులతోనే పెట్టించుకుంటారా లేదంటే ఏమన్నా ట్రాక్టర్లతో పెట్టిస్తారా?
మడుసులతో తాటరతో పెట్టుకోవచ్చు, మడుసులతో పెట్టుకోవచ్చు, అరకమ్మట వేసుకోవచ్చు.
ఓకే, మీ మీరు ఏ విధంగా పెట్టేస్తున్నారు మన పొలాల్లో?
మేము ఆ తాటర పెట్టాం,
మినువులు పెట్టే టాటర్ ఉందమ్మా.
ట్రాక్టర్తోనా?
మినువులు
ఆ టాటర్లో ఇటు మా ఇంటి అటు మా ఇంటి వచ్చి తొమ్మిది పాయింట్లు పది పాయింట్లు కొడతారు. ఆ పాయింట్ల ప్రకారం చేను మొత్తం వచ్చేస్తాయి పట్లు పట్లుగా
ఆహా.
పట్లు పట్లు.
ఇప్పుడు మనకి ఒక ఈ మానిగ అనేది తీసుకుంటారమ్మా. తీసుకున్న మానిగలో మొత్తం అన్ని కూడా మనకి విత్తులని విత్తుతాయా?
వస్తాయండి.
వస్తాయి, మొత్తం వస్తాయి.
మొత్తం అన్నీ వస్తాయి.
గింజ బీరుబాదు.
అవునా? ఓకే. అంటే ఏ విధంగా పెట్టుకోవాల్సి వచ్చింది మనం? ఒక్కొక్క గింజ పెట్టుకోవాలా లేదంటే ఎలా పెట్టుకోవాలి మనం?
మనం రెండేసి గింజలు పెడతారు.
రెండేసి గింజలు జాన్ జాన్ ప్రకారం పెట్టుకోవాలండి. రెండు రెండు గింజలు జాన్ జాన గ్యాప్లో పెట్టుకోవాలి
జాన్ జాన్ జాన్
జానా జానా గ్యాప్లో పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి వరుసకు వరుస.
ఈ వరుస సాలుకి సాలుకి ఎంత గ్యాప్ ఉండాలి?
సాలు సాలు గజం
ఇదిగో గజం గజం
గజం.
వర్షాకాలం అయితే గజంన్నర ఉంటుంది. ఎందుకంటే వర్షాకాలం ఎక్కువగా బాగుతాయి. ఇప్పుడు పైరు కాలం కదా, ఎండాకాలం కదా వచ్చేది, గజం అయితే సరిపోయింది లెంత్.
అల్లుకుంటుంది.
మనకి నార్మల్గా అండి ఇప్పుడు బీరకాయలు అనేవి పాదులాగా కూడా పాదిస్తూ ఉంటారు, అలాగే కింద కూడా మనకి క్రీపర్ లాగా కూడా వేసేస్తూ ఉంటారు.
మేము ఇప్పుడు
వేసుకోవచ్చు.
మీరు మీరు కింద వేసేస్తారా?
కిందేనండి వేసేది, మేము కింద వేసేది. ఇటు నాడాకోడూరు ఇంకొక ఊరు ఉంది, వాళ్ళు పందిర్లకు తీసుకెళ్ళి పందిర్లకి అల్లించుకొని బాగా కాపిస్తారు.
పందిర్లకి అల్లించి దానికి దిగుబడి బాగుంటుందా అండి? కింద వేసి పాదించడం వల్ల దిగుబడి బాగా వస్తుందా సార్?
పందిర్లకు బాగా వచ్చిద్దండి. కాకపోతే మనకి అమౌంట్ ఎక్కువ అయింది పందిర్లకు వేసేదానికి.
పాకాలు అవి వేయాలి కదా,
కింద భూమిలో అయితేనేమన్నా మనకి అమౌంట్ తక్కువగా ఇది కాబట్టి మనకు ఒక రూపాయి గట్టిద్ది.
ఖర్చు తగ్గదు, గిట్టి
దానికి పందిరేసేటప్పుడు మనకి అమౌంట్ ఎక్కువ అవుతుంది.
పందిర్లు కట్టించడం వల్ల వాటికి కొంచెం ఖర్చుతో కూడుకున్న పని.
ఖర్చు
ఖర్చుతో కూడిన పని.
ఆ మన వాళ్ళు కొంతమంది ఏంటంటే చిన్న రైతులు, చితక రైతులు ఏంటంటే ముందుకు వచ్చి కింద పాకిచ్చేస్తూ ఉంటారు,
నాటుకుంటా నాటుకుంటా ఉంటా
పాకిస్తారు.
నాటిస్తూ ఉంటారు.
నాటుకుంటా ఉంటా.
అమ్మ బయట కూడా మరి విత్తనాలు దొరుకుతూ ఉంటాయి. ఆ మరి బయట వాటికిను మన దగ్గర ఉన్న వాటికి తేడా ఏమంటారు?
ఈ రైతు పండించినవి ఓ రూపాయి తక్కువ నాణ్యంగా ఉంటాయి.
నాణ్యత బాగుంటుందమ్మ, నాణ్యత బాగుంటుంది.
ఓ
నూటికి నూరు పాళ్ళు గింజ మొ మొలకొచ్చిద్ది. బాగా దిగుబడి కూడా బాగా వచ్చింది. ముప్పై ఐదు రోజులకి కాపు వచ్చిద్ది.
కాపు
నలభై రెండు నెలల్లో కాపు అయిపోద్ది. ఒక నెలలో బాగా కాపు వచ్చేసి
ముప్పై ఐదు రోజులకే కాపు.
ముప్పై ఐదు రోజులకి మనకి Beerakaya అనేది కాపు అనేది కాయడం స్టార్ట్ అయిపోతుంది.
స్టార్ట్ అయింది.
ఇది వచ్చేసి మనకి ఎన్ని రోజుల పంట కంప్లీట్ గా ఒక చేతికి రావాలి అంటే మనకి పంట అనేది ఎన్ని రోజులు ఉంటుందమ్మా?
ముప్పై ఐదు రోజులకి కాయబడిద్ది, కోసుకుంటాం.
అవును,
అది తోటలు గాలిపాటు బాగుంటే రెండు నెలలు మూడు నెలలు కాస్తాయి.
రెండు నెలలు మూడు నెలల వరకు మనకి ముప్పై ఐదు రోజుల నుంచి కాపు స్టార్ట్ అయ్యి దాని తర్వాత ఒక నెల నెలన్నర వరకు మనం కోత కోసుకుంటా ఉండొచ్చు.
కోసుకుంటా ఉండాలి.
ఉండొచ్చు. రోజు ఇడిచి రోజు మార్చుకొచ్చుకోవాలి.
రోజు మార్చి రోజుకో రోజు మార్చి
ఎందుకంటే కాయ లావు అయిపోతూ ఉంటుంది.
ఆ
ఇవాళ కోస్తే రో రేపు వదిలి ఎల్లుండి కోసుకోవాలి.
రోజు విడిచి రోజు కోత అనేది
రోజు
కోత
కాసుకుంటూనే ఉంటుంది.
కోసుకోవాలి, మార్కెట్కి పంపించుకుంటూ ఉండాలి.
మార్కెట్కి
ఒక ఎకరంలో అమ్మ ఇప్పుడు మనకి ఈ బీర విత్తనాలు అనేది వేసుకుంటాం. వేసుకున్న తర్వాత మనకి ఇంకా ఏమేమి దానికి పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది? విత్తనాలు కాకుండా మనకి ఇంకా ఏమేమి పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది?
ఇరవై కట్ట కానీ ఒక డిఏపి కట్ట కానీ వేస్తారు.
ఆ
ఇరవైలు వేసుకోవచ్చు, డిఏపి వేయచ్చు, ఏదైనా వేసుకోవచ్చు.
పై మందులు అవి పిచికారీ చేసుకునేటట్లయితే మనం కుక్కలేను, కోరజీను, ఇలాంటి నవక్రాను ఇలాంటి పై మందులు కొట్టుకోవాలండి.
పై
బావిస్టీను, ఎంపటి పైబడి అవి దోమ మందులు అలాంటివి కొట్టుకోవాలి.
అది
ప్రధానంగా మనకి బీర దాంట్లో వచ్చేసి ప్రధాన సమస్య ఏమంటారు సార్? అంటే ఇప్పుడు మనకి పురుగులు ఉంటాయి కదా, ఆకు పురుగు అని ఉంటుంది.
ఆ పచ్చ పురుగు ఉంటే కుక్కలేని కోరజీనికి పోయిద్దండి, నివారించవచ్చు.
పోయింది సార్. ఇప్పుడు మనకి ఇది ఏ రకం సార్? విత్తనాల్లో కొన్ని రకాలు అంటూ ఉంటాయి కదా, మన మనది ఇప్పుడు మన దగ్గర ఉండేది ఏ రకం?
దేశవాళీ నాటిత్తనం అండి,
నాటు
ఇది నాటు రకం.
నాటు రకం, దేశవాళీ నాటు రకం.
ఓకే, మరి ఇంకా ఇప్పుడు డీటెయిల్స్ మనకి ఇప్పుడు రేటు రేటు విషయానికి వద్దాం సార్. ఇప్పుడు ఒక ఎకరానికి మానిగ, ఇప్పుడు ఒక మానిగ అనుకోండి విత్తనాలు రేట్ ఎంత ఉంటుంది సార్?
అప్పుడు ఇది ఆ మానికొచ్చి పదహారు వందలండి, నాలుగు సార్లు పడితే.
ఇది
అది సోలు వచ్చి నాలుగు వందలు.
ఇది ఇది వచ్చి ఎనిమిది వందలు.
నాలుగు వందలు, ఎనిమిది వందలు. దీని విషయానికి వద్దాం. ఇది పదహారు వందలు పడిద్దా సార్?
అవును సార్, అవునండి.
ఓకే. ఎప్పుడెప్పుడు మనకి అంటే ఇప్పుడు మనకి బయట కూడా ఎంతమంది మీ ఊర్లో ఇప్పుడు ఎర్రబాలెంలో తీసుకున్నాము, మీరు ఒక్కలే ఇక్కడ బీర విత్తనాలు అనేవి ఇలాగా అమ్ముతూ ఉంటారా, ఇంకెవరైనా ఉన్నారా అండి?
అమ్ముతా.
అక్కడక్కడ ఉన్నారండి,
ఏం మరి ఉండారేమో కానీ
అక్కడక్కడ ఉన్నారు.
ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
తెలీదు.
వాళ్ళైతే వేరే పొలాల్లో తీసుకొచ్చి అమ్ముకుంటారు.
మేము
ఆహా,
మాది సొంత విత్తనం, మాకు మగపిల్లలు లేరు, మేము ఇద్దరమే చేసుకునేది.
అవును.
మేము సొంత విత్తనం సేలు కాబట్టి సొంతగా వేసుకొని పండించుకొని ఇక్కడే అమ్ముకుంటాం.
చేలో పండించుకొని.
అది ఏరే వాళ్ళు అయితే ఇంక ఇటు బయటకు వెళ్ళి మగవాళ్ళు కదా పిల్లలు ఉంటారు, బయటికి వెళ్ళి అమ్ముకొని ఇక్కడ ఎర్రబాలెం విత్తనం అని చెప్పి అమ్ముకుంటారు వాళ్ళు. అట్లా జరుగుద్ది.
ఆహా, ఓకే. ఇప్పుడు ఖచ్చితంగా ఇది మూడు నెలల్లో మనకి చేతికొచ్చే పంట. పెట్టుబడి పెట్టగా మనకి దిగుబడి ఏ విధంగా వస్తుంది సార్? పెట్టుబడి వచ్చేసి మనకి ఇది వచ్చేసేమో మనకి ఒక మాని సరిపోతుంది ఒక ఎకరంలో. ఇది ఒక పదహారు వందలు విత్తనాలు, పదహారు వందలు విత్తనాలు పోగా మనకి పిచికారీలు కానీ కలుపులకు కానీ అలాగే కూలీలు పెట్టుకోపించుకోవాలి కదా మరి కోత వచ్చినప్పుడు,
అవును, కోపియాలి, టాటర్లు పెట్టాలి,
టాటర్లు పెట్టాలి, దుక్కి దున్నించాలి ఫస్ట్ అసలు విత్తనం వేయించేటప్పుడు.
మనం
మరి వాటన్నిటికి గాను పెట్టుబడి మనకి ఎంత అవుతుంది?
మనం ఇంట్లో వాళ్ళు చేసుకుంటే పెట్టుబడి ఏమి ఉండదు. అది నాలుగైదు క్వింటాలు కోయొచ్చు ఇద్దరు.
ఇద్దరి మీద కష్టపడచ్చు, దంపతులు ఒక ఇద్దరు ఉన్నా సరే పిల్లలు ఏమన్నా ఉన్నా సరే కష్టపడచ్చు,
పిల్లలు ఉన్నా సరిపోద్ది, ఇద్దరు అయినా సరిపోద్ది.
కష్టపడచ్చు.
సరిపోతుంది. ఒకవేళ ఎవరైనా సరే కష్టపడేంత అంటే ఓపిక లేని వాళ్ళు ఒకవేళ కూలీ వాళ్ళని పెట్టించుకుంటే మరి ఎంత అవుతుంది వాళ్ళకి?
ఓపిక లేని వాళ్ళు మనిషికి రెండు వందలు వేసుకో, ఇద్దరైతే నాలుగు క్వింటాలు కొత్తారు.
ఇద్దరైతే సరిపోతుంది.
సరే,
అటు ఇటుగా ఒక వారం రోజులకు ఒక ఇద్దరు కూలీలను పెట్టుకున్న ఒక వెయ్యి రూపాయల్లో అయిపోతుంది అంటారు.
వెయ్యి రూపాయలు
ఈ యొక్క పదహారు వందలు, రెండు వేల ఆరు వందలు. ఇంకా పిచికారీ మందులు వాటికి దుక్కు తినించినందుకు ఎంత అవుతుంది సార్?
రెండు వేలు
అది వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి కొడతామండి.
మందు.
అప్పుడు కొట్టినప్పుడల్లా ఒక వెయ్యి రూపాయలు అట్ట పైన అవుతాం.
మన తెగుళ్ళు మందులు ఉంటే కొడతాం, లేకపోతే బాగానే ఉంటుంది తోట.
తోట బాగా నల్లగా నల్లగా బాగుంటే కొట్టే పని లేదు.
పెద్దగా పెట్టుబడి ఉండదండి బీరకాయలకి, పెట్టుబడి ఉండదు. వేసామనుకో విత్తనం ముప్పై ఐదు రోజులకి కలుపు మొక్క ఏరుకుంటారు, మా తీగ బాకిద్ది. ముప్పై ఐదు రోజులు కాయ కొయ్యటం.
మే ఈ జూన్ నెల కాడ నుంచి మార్చి నెల వరకు వేస్తారండి.
ఇది బాగా ఎప్పుడు వేస్తారు సార్? జూన్ నెల నుంచి స్టార్ట్ అయితే మనకి వర్షాధారణ ఉంటే ఓకే సార్. వర్షాధారణ లేనప్పుడు మనం వాటర్ ఏ విధంగా పెట్టుకోవాలి? డ్రిప్పుల ద్వారా పెట్టుకోవాలా? ఎన్నిసార్లు పెట్టుకోవాలి?
మామూలుగా ఈ నల్లరేగడి భూమి అయితేనేమో పదిహేను రోజులకు ఒకసారి అండి. అదే మెట్ట ఈ ఎర్ర నేల అయితేనేమన్నా పది రోజులకి వారానికి ఒకసారి పెట్టాలి నీళ్ళు.
ఇసుక ఇసుక నేల
వారానికి ఒకసారి పెట్టుకోవాల్సి వస్తుంది, తడివ్వాలి.
తడివ్వాలి, తడివ్వాలి,
ఈ మూడు నెలల్లో వచ్చేసి మనకి ఒక ఒక నాలుగు అంటే పన్నెండు పది సార్లు ఇచ్చుకోవాల్సి వస్తుందా తడి?
ఇవ్వాలండి.
ఓకే, బీరకాయలకి తడి అనేది ఒక పది సార్లు అలా ఇచ్చేసుకోవాల్సి ఉంటుంది ఎర్ర
ఇవ్వాలి, ఎర్ర నేలకైతే ఇవ్వాలి.
ఎర్ర
నేలకైతే. అదే నల్ల రేగడైతే ఓకే, నెలలో ఒక రెండు సార్లు ఎప్పుడైనా పెట్టుకున్నా సరే మనకి సరిపోతుంది నల్ల
అదే నల్లరేగడి నేలకైతే నాలుగు సార్లు సరిపోయింది,
సరి సరిపోతుంది.
రేగడైతే కనుక.
సరిపోయింది.
ఓకే సార్, మరి మన దగ్గర ఏమేమి విత్తనాలు అనేవి జరుగుతాయి అని చెప్పేది ఒకసారి మాట్లాడుకున్నాం కదా. బీర అలాగే దోస. ఈ దోస వచ్చేసి మనకి మానికి ప్రకారం ఇది వచ్చేసి పదహారు వందలు. మనకి దోస అయితే కనుక మానికి ఎంత పడుతుందమ్మా?
ఐదు వందలు ఐదు వందలు రెండేళ్ళు.
అంతే. మునగ విత్తనం ఎలా పడిద్ది?
ఈ కేజీ మూడేళ్ళు, మూడు వేలు
కేజీ మూడు వేలు.
ఎకరానికి వస్తాయి.
ఎకరానికి వస్తాయి.
ఈ అంటే ఇప్పుడు మనకి దీంతో పోల్చుకుంటే ఒక మానికి వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు అలా పడిద్ది, అదే మునగ విత్తనం అయితే కనుక.
అవును. అంటే మానికలు లెక్క ఉండవండి అవి.
అవి మాణికలాగా కాదు, కేజీ లెక్క.
కేజీ లెక్క.
అయ్యేం కేజీలు లెక్క.
కేజీ వచ్చి మూడేళ్ళు పాతిక వందలు ఉంటుంది.
ఇప్పుడైతే ఐదు వేలు దాకా ఉండా కూడా అవి లేవు,
ఇప్పుడు ఐదు వేలు లేవు,
ఇయ్యా?
మొలకెత్తనాలు లేవండి ఈ ఈ సంవత్సరం.
మొలకెత్తులు లేవు ఈ సంవత్సరం,
ఆహా,
ఐదు వేలు అన్నా కానీ ఇప్పుడు లేవు, అసలు దొరకట్లా.
అవి దొరకట్లేదు.
దొరకట్లే.
దాని టైం వల్ల పదో నెల కాడి నుంచి
తొమ్మిదో నెల కానించి పదకొండు.
పన్నెండో నెల వరకే దాని ఛాన్స్ అయిపోయింది. ఇప్పుడే ఇప్పుడు ఉండవు అవి.
ఓకే ఓకే సార్. అంటే
ఇప్పుడు పైరులో ఉంటాయి, పైరులో ఉంటాయి.
ఇవి ఇవి ఏ రకం సార్ మన దగ్గర ఉన్న మునగ విత్తనం?
అది దేశవాళీనండి, నాటే దేశవాళీ.
దేశవాళీ నాటు. దోసకాయ కూడా నాటు దేశవాళీనేనా?
నాటు
అదే నాటే.
ఆహా, ఓకే.
అది కేజీకి నాలుగు కాయలు అట్లా వస్తాయండి, మూడు నాలుగు వస్తాయి.
మూడు నాలుగు ఆ
ఈ సైజు
ఆ సైజు
సైజు
ఈ సైజు వస్తాయి.
ఆ సైజు వస్తాయి, మూడు నాలుగు ఒకటి.
మూడు నాలుగు
అది కేజీ ఇప్పుడైతే పదకొండు వందలు పన్నెండు వందలు మామూలుగా బస్తా యాభై కిలోల టిక్కీ
టిక్కి
ఆహా,
అది పదిహేను వందలు పన్నెండు వందలు ఒక్కోసారి రెండు వేలు కూడా పలికిద్ది టైంని బట్టి.
పదిహేను వందలు దాకా.
ఓకే. అలాగే సార్, ఇప్పుడు మనకి కాపు అనేది కోస్తాం కదా, Beerakaya అనేది మీరు ముదిరిపోయిన తర్వాత కోస్తారు. కోసేసి కేవలం విత్తనం కోసమే మీరు వేస్తున్నారు కాబట్టి ఎవరైనా సరే అంటే పంట పండించుకోవడానికి వేస్తారు కదా, మీరు మీరు విత్తనం అమ్ముకుంటున్నారు కాబట్టి కోస్తాం. కోసిన తర్వాత ఎన్ని రోజులకి మనం విత్తనాలు అనేది తీస్తాం వాటి నుంచి? కోసిన తర్వాత పద్ధతి ఏంటి?
కోసినాక ఎండబెడతాము. ఎండబెట్టి అట్లా దండలు గుచ్చుతాం. గుచ్చినాక నీ నచ్చిన వాళ్ళు వచ్చి కొట్టించుకుంటారు.
అంటే టైం గ్యాప్ ఉంటుందండి, మూడు నెలలు గ్యాప్ ఉంటుంది.
గ్యాప్ ఉంటుంది.
ఆ కాయలో విత్తనం తీసి మనం మళ్ళీ ఇంకొకరికి వచ్చి అమ్మాలంటే కాయ కాపు బాగా దిగుబడి రావాలంటే మూడు నెలలు నాలుగు నెలలు నిద్ర చేయాలి.
నాలుగు నెలలు దాటాలి, నాలుగు నెలలు.
ఇదా సార్ విత్తనం?
విత్తనం విత్తనం కాయలో నిద్ర చేయాలి. ఆ నిద్ర చేసిన తర్వాత కొడతాం, విత్తనాలు ఇస్తాం బయట వాళ్ళకి. అప్పుడు దాకా విత్తనాలు కొత్త విత్తనాలు తీసుకొచ్చి ఓ అయ్యా వాళ్ళకి దిగుబడి రాదు.
వాళ్ళు ఒకవేళ అడిగినా సరే మీ దగ్గర ఉన్నా సరే ఇవ్వరు మీరు,
మేమేమో ఇవ్వము,
మేము
అది
ఎందుకంటే డబ్బులు ఇవాళ వస్తాయి రేపు పోతాయి.
అంతే.
మనకి గ్యారంటీ వాళ్ళకి అవతల వాళ్ళకి దిగుబడి వస్తేనే రేపు వస్తారు, లేకపోతే దిగుబడి రాకపోతే రారు.
అవును.
ఇవాళ మోసం చేసామంటే రేపు రారు. ఇవాళ నీ చేనామంటే మీకు ఇచ్చామనుకో ఇంకో మీ చేనామంటే ఆయన చూసుకుంటాడు. బాగా దిగుబడి వస్తే ఆ దిగుబడి ప్రకారం ఆయన పలానా ఊళ్ళో తెచ్చారని మళ్ళీ ఆయన కూడా వస్తాడు దిగుబడి వస్తే. మనం కొత్త విత్తనం ఇచ్చామనుకోండి మోసం చేశారని రేపు రారు.
నలుగురు
మనకి మనకి దిగుబడి విత్తనం మంచి శుద్ధి చేసి ఇవ్వాలి.
చాలా మంచి మాట చెప్పారండి. ఇప్పుడు మనకి బీరకాయలు అంటే ఒక కేజీ విత్తనాలు అవడానికి ఎన్ని బీరకాయలు మీకు అవుతాయమ్మా? ఎన్ని బీరకాయలు ఇస్తుంది?
ఇన్ని బీరకాయలు అని లెక్క ఉండదండి.
ఒక ఇరవై బీరకాయలు
అవి కాయలు లోపల కాయ విత్తనాలు అవిరిన దాన్ని బట్టి వస్తాయి.
అది దండ కొడితే అవుతాయి.
ఒక Beerakaya నుంచి సుమారు మనం ఒక ఎన్ని గ్రాములు తీయచ్చు?
ఇన్ని కావాలని గుర్తులేదండి. ఒక గుప్పిడి వస్తాయి ఒక Beerakaya నుంచి.
ఇదిగో ఇన్ని వస్తాయి,
ఓకే, ఒక Beerakaya నుంచి.
గుప్పిడి వస్తాయి.
ఇన్ని వస్తాయి.
అలాగే అలాగే అమ్మా. ఇప్పుడు మనం విత్తు విత్తిన దగ్గర నుంచి ఎన్ని రోజుకి వచ్చేస్తుంది మొక్క అనేది?
నీకు
వారం అండి.
వారం పట్టిద్ది.
ఏడో రోజు సాలు కొట్టావు పడుద్ది. మనం ముప్పై ఐదో రోజు కాయలు పడతాయి, కాయ కోసుకోవచ్చు.
కాయ ఓకే. మనకి కాయ అనేది ఏ సైజు వస్తుంది సార్? ఎంత లావు వస్తుంది మనకి?
బాగా
మనం మేము విత్తనాలు ఉంచాం కాబట్టి ఆ సైజు బాగుంటుందండి.
ఆ సైజు వస్తుంది,
మన కూర సైజు ఇది ఇదే సైజు ఉంటుందండి. కూర సైజు ఆ సైజులో కోసుకుంటే మన కూరకు పనికి వచ్చింది.
ఇదే సైజు కూర.
కొంచెం ముందే కోసేసుకోవాలి కూర సైజ్ అయితే కనుక,
ముందే కోసుకోవాలి. లేత
కూర
లేతగా ఉన్నప్పుడు
మన గోరు గుచ్చితే దిగాలి.
లేత
మన కూర వండుకునే కాయ గోరు గుచ్చితే కష్టం దిగిపోవాలి.
అది.
అప్పుడు లేతకాయ ఆ సైజులోనే కొయ్యాలి.
లేతకాయ అప్పుడు లేతకాయ అప్పుడు కోసుకో.
అది మార్కెట్ సైజు బాగా నడుస్తూ ఉంటుంది.
మనం విత్తనాల కోసం ఉంచుతున్నాం కాబట్టి ఇంకా ముదరాలి,
కుదరాలి.
ముదరాలి లావురా
లావు రావాలి, అప్పుడు కొయ్యాలి, కోసిన తర్వాత ఎండబెట్టాలి.
విత్తనం తయారైన విత్తనం తయారైన కొన్నప్పుడు కాయలు కోస్తాం. పండిపోయినప్పుడే కోస్తాం చేలో. కాయ మొత్తం తయారైంది, కాయ పండింది, విత్తనం తయారైంది అనుకున్నప్పుడు కూలోళ్ళ టాటర్ తీసుకెళ్ళి ఒకసారి కోసుకొచ్చుకుంటాం. ఒక యాభై ముప్పై యాభై అరవై కోతాలు తీసుకెళ్ళి అట్లా.
అలాగే సార్. అమ్మ, మనకి ఇప్పుడు నెలకి మీకు నికర ఆదాయం అనేది సరిపోతుందా? మీకు ఏ ఏ ఊర్ల నుంచి బాగా కాల్స్ చేసి విత్తనాలు కావాలని అడుగుతున్నారు?
కాల్ చేసి అడుగుతున్నారు.
ఏ ఊర్లో వచ్చినాయి అమ్మ బాగా కాల్స్?
ఇప్పుడు ఎక్కువగా అంటే వెళ్ళిపోతాయి మాగాడి సీజను, మొక్కజొన్న,
అమ్మా నండూరి నండూరి నూజివీడు, ఇటు బాపట్ల, ఇటు విజయవాడ పక్క అంటే మోపిదేవి, ఇటు సైడు ఇంకా ఏదో ఊళ్ళో నేను సరిగ్గా గుర్తురాదు.
చీరాల.
నికర ఆదాయం అయితే సరిపోతుందా సార్ మరి నెలకి?
సరిపోయిందండి, సరిపోయింది.
సరిపోతుంది.
మీరు ఇప్పుడు సంవత్సరం పొడుగుతా కూడా మీరు ఈ బీర విత్తనాలు అనేవి అమ్ముతూనే ఉంటారమ్మా,
అమ్ముతాను.
అమ్ముతారు.
ఎవరు అడిగినా ఎంత అడిగినా సరే?
ఇరవై నాలుగు గంటలు మనకు వేరే విత్తనం లభించింది. ఇరవై నాలుగు గంటలు మనం విత్తనాలు సప్లై చేస్తాం,
మీకు ఏదైతే ఇక్కడ డిస్ప్లే పైన అయితే మేము నెంబర్ ఇస్తాం మీది, ఆ నెంబర్కి మీకు కాంటాక్ట్ అయితే మీరు ఎప్పుడైనా సరే ఇస్తారు, కొరియర్ మీరే వేసేస్తారు
ఇస్తామండి. వేసేస్తాం కొరియర్.
మేమే వేస్తాం, ఎవరు ఉంటే వాళ్ళు వేస్తాం.
వేసేస్తారు. అలాగే అమ్మ, మేము అడిగిన ప్రశ్న అన్నింటి కూడా చక్కగా సమాధానం చెప్పారు. అలాగే మీ గురించి తెలుసుకోవడం కూడా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా. ఇక్కడ మనం గుంటూరు జిల్లా మంగళగిరి మండలము ఎర్రబాలెం గ్రామంలో తాడిబోయిన అన్నపూర్ణమ్మ, తాడిబోయిన రామచంద్రరావు గారు ఇంట్లో అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మనకి బీర విత్తనాలు సంవత్సరం పొడుగుతా ఎవరికైతే కావాలో మీరు అందరికీ కూడాను డిస్ప్లే పైన నెంబర్ కనిపిస్తుంది కదా, దానికి కనుక మీరు కాంటాక్ట్ అయితే చక్కగా ఎన్ని కేజీలు కావాలంటే అన్ని కేజీలు కూడా వాళ్ళు సప్లై చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వీరి దగ్గర కేజీ కేజీల్లో కూడాను మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా కేజీ వచ్చి పదిహేను వందలు అంటున్నారమ్మా.
కేజీ వచ్చి పదిహేను వందలు అని పదిహేను వందలు.
సో మనకి ఏ విత్తనాలు కావాలంటే ఆ విత్తనాలు, మనకి దోస విత్తనాలు ఉన్నాయి, అలాగే మనకి మునగ విత్తనాలు ఉన్నాయి, అంతేకాకుండా బెండ విత్తనాలు కూడా ఉండడం జరిగింది. అలాగే ఇప్పుడు బీర విత్తనాలు అనేది ఇక్కడ బాగా ఫేమస్ అన్నమాట. మీకు ఎన్ని కావాలంటే అంత క్వాంటిటీ అనేది మనం కాల్ చేసి కనుక్కోవచ్చు. మరి ఈ రోజు అయితే ఈ వీడియో ద్వారా మనము మనం తాడిబోయిన అన్నపూర్ణమ్మ గారిని పరిచయం చేసుకున్నాము. అలాగే మరి తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇంకొక రైతుతో మళ్ళీ ఒక పంటతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాము. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.